హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి పాకం పట్టకుండా గవ్వలు ప్రిపేర్ చేస్తున్నానండి మైదా పిండితో. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. ఎలాగో చూసేద్దాము. ముందుగా అరకప్పు షుగర్ తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్పు మైదా, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చక్కెరని, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెరని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడంతా సాల్ట్, నెక్స్ట్ వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఈ విధంగా చపాతీలాగా, చపాతీకి ఎలాగైతే కలుపుకుంటామో అదే ప్రాసెస్లో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనం పక్కన పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకొని గోళీల సైజులో చిన్నగా తీసుకొని, మన దగ్గర గవ్వల చెక్క లేకపోతే ఈ విధంగా ఆయిల్ గరిటె ఉంటుంది కదా, ఆయిల్ ఫ్రై గరిటె, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఇలా ప్రెస్ చేసి ఇలా తీసేయడమే, గవ్వ షేప్లో అయితే వచ్చేసింది. వీటిని అన్నిటిని ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఆయిల్ వేసుకొని హీట్ అయిందో లేదో చూసి నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ గవ్వల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే లోపల అంతా ఉడికించుకోవాలి, బాగా ఉడకాలి కాబట్టి. నెక్స్ట్ ఇలా ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకుందాము. ఈ విధంగా గవ్వలు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. స్వీట్గా ఉంటాయి. మీరు కావాలంటే దాంట్లోకి సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకొని స్వీట్గా కారంగా ఉన్న గవ్వలు కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే కారం అండ్ సాల్ట్ వేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక మంత్ వరకు వన్ మంత్ వరకు వీటిని బాక్స్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడల్లా స్వీట్గా కారంగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. పాకం పట్టే ప్రాబ్లం లేకుండా ఇలా ఈజీగా చేసేయండి. చక్కెరను మిక్సీలో వేసేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక ట్రై ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.